Hello all, welcome to Suman TV. నేను మీ అశ్విని. సో రైట్ now మనమైతే కేహా హెయిర్ అండ్ స్కిన్ క్లినిక్లో ఉన్నామండి. సో రైట్ now మనతో పాటు ఉన్నారు డర్మటాలజిస్ట్ డాక్టర్ దుర్గా కళ్యాణి గారు. మ్యామ్తో మాట్లాడదాము. సో ఏంటంటే చాలా మంది వెయిట్ లాస్ అవ్వాలి అని చూస్తూ ఉంటారు. సో జిమ్కి వెళ్ళే టైం ఉండదు, వర్కౌట్స్ చేసేంత ఓపిక ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే తొందరగా వెయిట్ లాస్ అవ్వాలి, అది కూడా కొంచెం ఈజీ వేలో వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకునే వాళ్ళకి ఇక్కడ మనకి ఏం మెషిన్స్ అవైలబుల్గా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మ్యామ్ని అడిగి తెలుసుకుందాం. Hello ma'am.
Hello అండి.
సో ఎప్పుడు కూడా సర్ప్రైజింగ్ కాన్సెప్ట్స్తోనే మనం వస్తూ ఉంటాము.
అవును.
సో నాకైతే ఈ మెషిన్ గురించి వినగానే వావ్, ఇది చాలా బాగుంది కదా అనిపించింది. ఎందుకంటే నాకు కూడా ఎవ్రీడే వర్కౌట్స్కి వెళ్ళడానికి టైం దొరకక 1 ఇయర్కి పే చేసి అలా ఆగిపోయిన వాళ్ళలో చాలామంది ఉంటారు.
అవును. <laughs> అవును.
టైం కుదరదు,
టైం కుదరక కాదు, బద్ధకంతో.
బద్ధకం ఇది కూడా యాడ్ అవుతుంది, బద్ధకం కూడా.
<laughs>
సో వీటన్నిటికీ వన్ స్టాప్ సొల్యూషన్ అనే చెప్పాలి. మెషిన్ గురించి చెప్పండి ఒకసారి.
చాలా మంది మన దగ్గరికి వెయిట్ లాస్ కోసం వస్తూ ఉంటారు కదా. సో ఒక 2-3 వెరైటీస్ ఆఫ్ ట్రీట్మెంట్స్ మనం కంబైన్ చేస్తూ ఉంటాం. అందరికీ నచ్చేది ఇదనమాట.
ఓకే.
ఎందుకు అంటే దీంతో ఫ్యాట్ లాస్ అవుతుంది అండ్ మజిల్ బిల్డింగ్ కూడా అవుతుంది. సో దీన్ని ఈఎం స్కల్ప్టింగ్ అంటారు, ఎలక్ట్రోమాగ్నెటిక్ స్కల్ప్టింగ్.
ఓకే.
ఇది మనం పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే దీని నుంచి కొన్ని వేవ్స్ వస్తాయి. సో అది మన బాడీని స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు సపోజ్ మనము వెయిట్స్ చేసాం అనుకోండి, సపోజ్ వెయిట్స్ ఇలా చేసాం, మనకి ఇక్కడ మనకి ప్రెషర్ అనేది పడుతుంది, ఈ మజిల్ బిల్డ్ అవుతుంది.
Muscle build.
మనం ఈ మిషన్ ఇక్కడే పెడతాం.
ఓకే.
సో అప్పుడు ఇక్కడ మజిల్ టోనింగ్ జరుగుతుంది, మజిల్ బిల్డింగ్ కూడా జరుగుతుంది. సో చాలా మంది డైట్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి స్కిన్ లూజ్ అవ్వడము, అంటే బాడీ లూజ్ అవ్వడము, ప్రాపర్ స్ట్రక్చర్ లేకపోవడము, తర్వాత ఇక్కడ స్కిన్ హ్యాంగ్ అవ్వడము, ఇట్లాంటివి మనం చూస్తూ ఉంటాం.
అవును.
సో వాళ్ళకి జిమ్కి వెళ్ళండి, రోజు కొంచెం ఎక్సర్సైజ్ చేయండి అంటే అంత ఓపిక ఉండదు, అంత టైం కూడా ఉండకపోవచ్చు.
అవును.
అండ్ కొంతమంది బెడ్ రిడన్ వాళ్ళు, లేదంటే ఓవర్ వెయిట్ ఉంటారు, జిమ్కి వెళ్ళడం వాళ్ళకి అలవాటు లేదు, కానీ చాలా సింపుల్గా వెయిట్ తగ్గాలి లేదంటే మజిల్ బిల్డ్ చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. దీంట్లో ఎట్ ఏ టైం మనం 2-3 ప్లేసెస్లో పెట్టుకోవచ్చు.
ఓకే.
సపోజ్ ఇది మనం బెల్లీ ఫ్యాట్కి పెడితే కనుక ఇది మనం హ్యాండ్స్ కానీ ఫీట్ థైస్ కానీ పెట్టుకోవచ్చు.
ఓకే. సో ఇది వచ్చేసి హ్యాండ్.
యా, హ్యాండ్ కానీ థై కానీ ఇందులో ఇలా పెట్టేసేయడం.
ఓకే, పైకి రావట్లేదు. ఓకే.
సో అట్లాగా 2-3 parts at a time మనం కవర్ చేసుకోవచ్చు. సో దానివల్ల అక్కడున్న మజిల్ అనేది మనకు టైటన్ అవుతుంది, టోనింగ్ కూడా బాగా అవుతుంది, ఒక షేప్ వస్తుంది. సో ఎప్పుడైతే మనకు మజిల్ బిల్డ్ అవుతూ ఉంటుందో ఫ్యాట్ లాస్ అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే.
దీంతో పాటు మనం బేసిక్ డైట్ ఒకటి చెప్తాం, అంటే లైక్ ప్రోటీన్ ఎక్కువ తీసుకోండి, ఫ్యాటీ ఫుడ్స్ తగ్గించండి, లేదంటే షుగర్ ఫుడ్స్ తగ్గించండి, ఇలా చిన్న డైట్ చేస్తూ ఇది రెగ్యులర్గా చేసుకుంటాం. అంటే ఇది కైండ్ ఆఫ్ జిమ్మింగ్ అంతే.
ఓకే.
<laughs> అక్కడికి వెళ్ళే బదులు దీనికి, అంటే ఇదైతే ఊరికి పడుకోవడమే, అక్కడైతే వెళ్ళి వెయిట్స్ ఎత్తాలి, చాలా మంది వెళ్ళరు, లేజీగా ఉంటారు, టైం కుదరదు, ఇప్పుడు పొద్దున్నే లేచి వెళ్ళాలి, ఇలాంటివి చాలా ఉంటాయి.
నైస్.
సో అలాంటప్పుడు ఇది మనం చేసుకోవచ్చు.
సో అక్కడికి వెళ్ళి అసలు ట్రైనర్ చెప్పింది అన్ని వెయిట్స్ అవి ఎత్తి మజిల్ బిల్డింగ్కి చాలా మంది కష్టపడుతూ ఉంటారు.
కష్టపడుతూ ఉంటారు.
సో అలా కాకుండా కొంచెం ఈజీగా, అంటే టైం లేదు అని అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది ఇదైతే మీరు చెప్పింది. దీనివల్ల మనకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అండి? ఎందుకంటే ఈజీ ప్రాసెస్ కాబట్టి.
అసలు ఇందులో జీరో సైడ్ ఎఫెక్ట్స్. ఇందులో మనం ఎక్స్టర్నల్గా ఇంజెక్షన్స్ కానీ లేదంటే ఏదైనా అప్లై చేయడం కానీ ఏముండదు. జస్ట్ దీన్ని బాడీకి అటాచ్ చేయడమే. సో దీంట్లో ఏంటంటే ఇప్పుడు మనం జిమ్కి ఎవ్రీ డే ఇన్ అ week వెళ్తాం కదా, సో దీనికి కూడా ఎవ్రీ డే రాకపోయినా కూడా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ వస్తే మీరు వీక్ అంతలో ఎంత క్యాలరీస్ అయితే బర్న్ చేస్తారో మనం ఆ 1 అవర్లో అంత క్యాలరీస్ బర్న్ చేయొచ్చు.
ఓకే.
సపోజ్ మీరు వీక్ అంతలో 2000 క్యాలరీస్ బర్న్ చేశారనుకోండి, ఇది 1 అవర్లో 2000 బర్న్ చేస్తుంది. సో మనకి ఎక్సర్సైజ్ చేసిన ఫీల్ ఉంటుంది, మనకు కనిపిస్తూ ఉంటుంది కదా రిజల్ట్. సో మనకి హ్యాపీ ఉంటుంది.
సో ఏ ఏజ్ గ్రూప్ దగ్గర నుంచి ఇది సజెస్ట్ చేస్తారు మీరు?
ఇది ఎనీ ఏజ్ గ్రూప్ అండి, దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు. టీన్స్ కూడా ఎవరైతే కొంచెం బొద్దుగా ఉంటారో వాళ్ళు చేసుకోవచ్చు, అడల్ట్స్ చేసుకోవచ్చు, బెడ్ రిడన్ వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు, ఎనీబడి ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే.
యా,
సో చిన్న చిన్న డైట్లో మనకి చక్కగా ఇది కూడా ఉపయోగపడుతుందండి. జనరల్గా షుగర్స్ అవాయిడ్ చేయమని చెప్తారు అండ్ అలాగే ఆయిల్స్ ఎక్కువ అవాయిడ్ చేయమని చెప్తారు. సో షుగర్, ఆయిల్ రెండు మానేస్తే చాలా వరకు అన్నీ కంట్రోల్ అయిపోతాయి.
బాడీలో చేంజెస్ వచ్చేస్తాయి. యా,
సో టోనింగ్ కూడా చాలా బాగుంటుంది. దీనివల్ల మనకి టోనింగ్ ఏమైనా అవుతుంది కదా?
టోనింగ్ కూడా ఉంటుంది.
ఓకే.
యా, ఇప్పుడు ఒక మంచి షేప్ వచ్చినప్పుడు ఆ టోన్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
దాంతోపాటు మనం మంచి ప్రోటీన్ డైట్ తీసుకుంటే ఇంకా ఫాస్టర్ రిజల్ట్స్ అనేవి చూడొచ్చు.
సో మ్యామ్, వెయిట్ లాస్కి ఈ ఒక్క మెషిన్తోనే మనకు సరిపోతుందా, ఇంకేమైనా కాంబినేషన్స్ ఉంటాయా?
సో ఇప్పుడు దీంట్లో మెయిన్ ఏంటి అంటే మనకి muscle toning, muscle building and fat loss. అలా కాకుండా కొంతమందికి స్టబర్న్ ఫ్యాట్ ఒకటే ఏరియాలో మనం ఎక్కువ చేయాలి అనుకుంటున్నాం అన్నప్పుడు దీంతో పాటు క్రయోలైపోలైసిస్, కూల్ స్కల్ప్టింగ్ యాడ్ చేస్తాము. లేదు దీంతో పాటు ఎవరైతే అంటే డ్రాస్టిక్ వెయిట్ లాస్ అయ్యి స్కిన్ లూజ్ అయిపోతుంది కదా, వాళ్ళకి ఆర్ఎఫ్ స్కిన్ టైట్నింగ్ అని అది చేస్తాము. లేదు మేము అంత పర్ఫెక్ట్గా ఉన్నాము, మాకు ఓన్లీ మజిల్ బిల్డింగ్ చాలు అన్నప్పుడు ఓవరాల్ స్కిన్ రిజువినేషన్కి దీంతో పాటు ఐఆర్ ఛాంబర్ యాడ్ చేస్తాము.
Okay.
So ఇలా 2-3 కాంబోస్ మనం యాడ్ చేస్తే ఇంకా చాలా బెటర్ రిజల్ట్స్ అనేవి చూడొచ్చు.
Okay. Thank you so much ma'am.
Thank you.
Yes, విన్నారు కదండి, ఈజీగా మజిల్ బిల్డ్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకైతే చాలా బెస్ట్ ఆప్షన్ నేనైతే పర్సనల్గా సజెస్ట్ చేస్తాను. మీకు ఇంకేమైనా క్వరీస్ ఉంటే కనుక జస్ట్ మా నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేసేస్తే మోర్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవచ్చు.